అంచెలంచెలుగా రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు తీసుకురావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో పెట్టుబడిదారులు భయపెట్టారు. దానికి ఉదాహరణ మన జిల్లాలో ఉండేటువంటి ఏదైతే ఈ జిల్లాలో రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్ అయినటువంటి అమరరాజా ఇండస్ట్రీస్ ఇక్కడ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళని బెదిరించి భయపెట్టి తెలంగాణ తరిమేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు తిరుపతి లాంటి దాంట్లో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లు ఉంటే అక్కడ గత ప్రభుత్వంలో మనం ఆ కార్యక్రమాన్ని మొదలు పెడితే అవన్నీ కూడా ఖాళీ చేశారు. ఈ మధ్య రాష్ట్రాన్ని భయానకమైనటువంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారు నెట్టడం జరిగింది. అది అందరూ ఎవరి పాటికి వాళ్ళ ధైర్యంగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకోవడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం, ముఖ్యంగా రైతులకి ఏ కార్యక్రమం అయితే చేశామో ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము అమలు చేశామని చెప్పడానికే ఈ రోజు రైతులు ఎక్కువగా ఉండేటువంటి ఈ యొక్క మార్కెట్ యార్డ్ లేకి రావడం, మీకు చెప్పడం, ఇంకా రాబోయే కాలంలో రైతులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు వాళ్ళ బాగోగుల కోసం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమం అన్ని కూడా అమలు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం మరి పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ, మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ చేసి వదిలామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రైతు సోదరులందరికీ కూడా, అదేవిధంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నేతలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.